ఆహ్వానం అనేటువంటి ఒక కళ్యాణ మండపంలో, ప్రైవేట్ కళ్యాణ మండపంలో పార్టీ శ్రేణులు అందరినీ కూడా కలుస్తారు. అక్కడ లాంఛనంగా పార్టీ యొక్క బాధ్యతలను స్వీకరించి పార్టీ పెద్దలందరూ కూడా ఆవిడకి దీవెనలు అందిస్తారు. దాని తర్వాత 2 గంటలకు ఆంధ్రరత్న భవన్కి రావడం జరుగుతుంది. పార్టీ కార్యాలయంలో 2 గంటలకి పిసిసి అధ్యక్షురాలి యొక్క హోదాలో ఆవిడ ఇక్కడ కూర్చోవడం జరుగుతుంది. రేపు మధ్యాహ్నం 3 గంటలకి, అంటే 20వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకి కడప ఎయిర్పోర్ట్లో దిగి కడప నుంచి నేరుగా ఇడుపులపాయకి వెళ్ళి దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించి 21వ తేదీ ఉదయం 10 గంటలకు విజయవాడ ఎయిర్పోర్ట్కి వస్తారు. సో దీనికి సంబంధించినటువంటి అరేంజ్మెంట్స్ అంతా కూడా ఆయా జోన్స్లో ఉన్నటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్లు అందరూ కూడా జిల్లా పార్టీ అధ్యక్షులు, వారి కార్యవర్గ సభ్యులు, పిసిసి పదాధికారులు అందరితో కూడా కోఆర్డినేట్ చేస్తున్నారు. ఆల్రెడీ పార్టీ సీనియర్ నాయకులందరికీ కూడా వారు కూడా వ్యక్తిగతంగా మాట్లాడుతూ ఉన్నారు. సో నేను కూడా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, మరి నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, ఏఐసిసి సభ్యులు, పిసిసి సభ్యులు, ప్రధానంగా ఫ్రంటల్ ఆర్గనైజేషన్, యూత్ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్, ఎన్ఎస్ఏ, కాంగ్రెస్ సేవాదళ శ్రేణులు, అదేవిధంగా డిపార్ట్మెంట్స్కి సంబంధించి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీ ఇతర డిపార్ట్మెంట్స్ అండ్ సెల్స్ చైర్మన్స్ వారి యొక్క కమిటీలు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. చాలా ప్రతిష్టాత్మకంగా మనం దీన్ని తీసుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఆంధ్రప్రదేశ్ వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మాణిక్ ఠాకూర్ గారు దీనికి ముఖ్య అతిథిగా విచ్చేస్తారు. వారితో పాటు ఏఐసిసి సెక్రటరీస్ మయ్యప్పన్ గారు, క్రిస్టఫర్ తిలక్ గారు వస్తారు. అదేవిధంగా పార్టీలో సీనియర్ నాయకులు, సిడబ్ల్యూసి సభ్యులు, మాజీ కేంద్ర మంత్రులు, మాజీ పార్లమెంట్ సభ్యులు, మాజీ శాసనసభ్యులు, పార్టీ యొక్క ప్రముఖులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా గడిచినటువంటి 14 నెలలుగా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా పనిచేసేటువంటి అవకాశం ఇచ్చినటువంటి పార్టీ హైకమాండ్ కాంగ్రెస్ అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారికి, రాహుల్ గాంధీ గారికి, మా AICC general secretary incharge organisation KC Venugopal గారికి, నా నియామకం జరిగినప్పుడు నాకు సహకరించినటువంటి దివంగత మాజీ ముఖ్యమంత్రి గారు, ఈ దేశ రాజకీయాల్లోనే చాలా సీనియర్ పొలిటీషియన్గా ఉన్నటువంటి ఉమెన్ చాందీ గారికి, ఏఐసిసి కార్యదర్శులుగా ఉన్నటువంటి మయ్యప్పన్ గారికి, క్రిస్టఫర్ తిలక్ గారికి నా యొక్క ధన్యవాదాలు. నాతో పాటు ఒక టీమ్గా, అంటే ఒక ఫ్యామిలీగా పనిచేసినటువంటి పార్టీ శ్రేణులందరికీ కూడా, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు కానీ, నగర కాంగ్రెస్ అధ్యక్షులు, వైస్ ప్రెసిడెంట్స్, జనరల్ సెక్రటరీస్, మా వర్కింగ్ ప్రెసిడెంట్స్ అందరూ కూడా, ఫ్రంటల్ ఆర్గనైజేషన్ డిపార్ట్మెంట్స్ అందరూ కలిపి సుమారు ఒక 14 నెలల ఈ రాజకీయ ప్రస్థానంలో అందరూ కూడా కలిసి ఒక ఫ్యామిలీలా పనిచేయడం జరిగింది. సో వారందరికీ కూడా నా తరఫున, పార్టీ తరఫున కూడా ధన్యవాదాలు. అదేవిధంగా మరి నేను రాజీనామా చేసిన తర్వాత హైకమాండ్ నా మీద ఎంతో గురుతరమైనటువంటి బాధ్యత, నమ్మకం, విశ్వాసం, ఒక సామాన్యమైనటువంటి కార్యకర్తగా నా రాజకీయ ప్రస్థానాన్ని విద్యార్థి కాంగ్రెస్లో ప్రారంభించిన నన్ను కాంగ్రెస్ పార్టీలో highest policy decision making body CWC కన్నా కాంగ్రెస్ పార్టీలో ఉన్నతమైనటువంటి మరి బాధ్యతలు ఏమి ఉండవు. అటువంటి దానికి మరి స్పెషల్ ప్రత్యేక ఆహ్వానితుడిగా నన్ను నియమించినందుకు ప్రధానంగా కాంగ్రెస్ అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారికి, రాహుల్ గాంధీ గారికి, కేసీ వేణుగోపాల్ గారికి, మాణిక్ ఠాకూర్ గారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.